kaarthikamaasam ముగిసి డిసెంబర్ రెండవ తేదీ నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవికి, పరమశివునికి అత్యంత ఇష్టమైన మాసాలలో మార్గశిర మాసం కూడా ఒకటి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి గోదాదేవిగా జన్మించి శ్రీ మహావిష్ణువుని పూజించిందని చెప్తారు. ఇక ధనుర్మాస వ్రతం కూడా మార్గశిర మాసంలోనే నిర్వహిస్తారు. ఈ సంవత్సరం మార్గశిర మాసంలో గ్రహాల సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వృషభరాశి మార్గశిర మాసం వృషభరాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ నెలలో మీరు పెద్ద మొత్తంలో డబ్బులు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి దయతో వృషభ రాశి జాతకులు ఈ సమయంలో సంపన్నులుగా మారుతారు. నూతన వాహనాలు, నూతన గృహాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇది వృషభ రాశి వారికి అదృష్టాన్నిచ్చే మాసం. కర్కాటక రాశి మార్గశిర మాసంలో కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది. కర్కాటక రాశి జాతకులు ఈ సమయంలో భారీ లాభాలను పొందుతారు. బాగా డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో పూర్వీకుల నుండి ఆస్తులు కలిసి వస్తాయి. గృహయోగాలు, వాహన యోగాలు ఉన్నాయి. కన్యారాశి మార్గశిర మాసం కన్యారాశి వారిని సంపన్నులను చేస్తుంది. కన్యారాశి వారికి ఈ సమయంలో వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. విదేశాలలో వ్యాపారాలు చేసేవారు భారీ లాభాలను పొందుతారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. వృశ్చిక రాశి మార్గశిర మాసం వృశ్చిక రాశి వారిని అదృష్టవంతులను చేస్తుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి పెద్ద మొత్తంలో డబ్బులు వస్తాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. పెట్టిన పెట్టుబడులు భారీ లాభాలను ఇస్తాయి. లక్ష్మీదేవి కృపతో వృశ్చిక రాశి వారు అదృష్టవంతులు అవుతున్నారు. ఏ పని తలపెట్టినా ప్రతి పనిలోనూ విజయం వరిస్తుంది. మకర రాశి మకర రాశి వారికి మార్గశిర మాసం బోలెడు ప్రయోజనాలను కలిగిస్తుంది. ఈ సమయంలో పెద్ద మొత్తంలో డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. మకర రాశి వారికి లాటరీలు తగిలే ఛాన్స్ ఉంది. ఊహించని విధంగా ధనయోగం కలుగుతుంది. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.